Good evening, welcome to ఊరువాడ. తిరుమల లడ్డు వివాదంపై దర్యాప్తు కోసం సిట్ ఏర్పాటైంది. సిట్ చీఫ్ గా సర్వశ్రేష్ఠ త్రిపాఠిని నియమించింది ప్రభుత్వం. ప్రస్తుతం గుంటూరు రేంజ్ ఐజీగా ఉన్నారు త్రిపాఠి. సిట్ సభ్యులుగా గోపీనాథ్ శెట్టి, హర్షవర్ధన్ రాజులని నియమించారు. ప్రస్తుతం విశాఖ డీఐజీగా ఉన్నారు గోపీనాథ్ జెట్టి. అయితే హర్షవర్ధన్ రాజు కడప ఎస్పీగా పనిచేస్తున్నారు.
పార్టీ ఫిరాయింపులపై స్పందించారు తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్. ఫిరాయింపులు పదిహేనేళ్లుగా జరుగుతున్నవేనన్నారు. ఇందులో కొత్త విషయమేమీ లేదని తెలిపారు స్పీకర్. ప్రస్తుతం ఈ అంశం కోర్టు పరిధిలో ఉందని, తాను వివాదాస్పద అంశాలకు దూరంగా ఉంటానని టీవీ నైన్తో తెలిపారు స్పీకర్ గడ్డం ప్రసాద్.
ముంబై నటి జత్వానీ కేసులో కాంతిరాణా టాటాకి స్వల్ప ఊరట లభించింది. తనకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ కాంతిరాణా వేసిన పిటిషన్ వాయిదా పడింది. తదుపరి విచారణని అక్టోబర్ ఒకటికి వాయిదా వేసిన హైకోర్టు అప్పటి వరకు ఎలాంటి తీవ్ర చర్యలు తీసుకోవద్దని అధికారులకి సూచించింది.
మరోవైపు జత్వానీ కేసులో సస్పెండ్ అయిన అప్పటి ఇబ్రహీంపట్నం సీఐ
కిసాన్ క్రెడిట్ కార్డ్ మీ వ్యవసాయానికి మరియు వ్యవసాయ అవసరాల కోసం మూడు లక్షల వరకు లోన్ పొందవచ్చు. దీని గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ముందస్తు బెయిల్ కోరుతూ లంచ్ మోషన్ పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ ని కూడా తదుపరి విచారణను అక్టోబర్ ఒకటికి వాయిదా వేసిన హైకోర్టు కౌంటర్ దాఖలు చేయాలని ఏజీని ఆదేశించింది. ఇక వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ కస్టడీ పిటిషన్ పై రేపు విచారణ జరగనుంది. నటి జత్వానీ కేసులో రిమాండ్ ఖైదీగా ఉన్న విద్యాసాగర్ ను ఐదు రోజుల కస్టడీ కోరుతూ పోలీసులు పిటిషన్ వేశారు.
కామారెడ్డిలోని జీవదాన్ స్కూల్లో దారుణం చోటు చేసుకుంది. ఆరేళ్ల పాపపై పీఈటీ నాగరాజు లైంగిక దాడికి యత్నించాడు. ఈ ఘటనపై పాఠశాల దగ్గర చిన్నారి బంధువులు గొడవకు దిగారు. కీచక టీచర్ని అరెస్ట్ చేయాలంటూ విద్యార్థి సంఘాల నాయకులు నిరసనకు దిగడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. స్కూల్ అద్దాలు ధ్వంసం చేశారు.
ఆందోళనకారులను అడ్డుకున్న సీఐ చంద్రశేఖర్ పై రాళ్లతో దాడి చేశారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో లాఠీచార్జ్ చేసి ఆందోళనకారులను పోలీసులు చెదరగొట్టారు. నాగరాజుపై కఠిన చర్యలు తీసుకోవాలని, పాఠశాల గుర్తింపు రద్దు చేయాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. చివరకు పీఈటీ నాగరాజును పోలీసులు అరెస్ట్ చేశారు.
తిరుమల లడ్డూ వ్యవహారంలో తప్పు జరిగిందని నిరూపిస్తే తాను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బూట్లు తూడుస్తానని తెలిపారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. శ్రీవారి లడ్డూ తయారీలో కల్తీ జరిగిందని ఆంజనేయ స్వామి మీద పవన్ కళ్యాణ్ ప్రమాణం చేయగలరా అని సవాల్ విసిరారు అంబటి. ఆరోపణలు ప్రాయశ్చిత్త దీక్ష చేయటం కాదు, నిరూపించాలని సూచించారు.
శ్రీవారి ప్రసాదంతో గత ప్రభుత్వం వ్యాపారం చేసిందని ఆరోపించారు హోంమంత్రి అనిత. పరమ పవిత్రమైన లడ్డూను కలుషితం చేశారంటూ మండిపడ్డారు. గత సీఎం జగన్ వ్యాపార ధోరణితో ప్రసాదాల్ని కూడా వదిలిపెట్టలేదని విరుచుకుపడ్డారు హోంమంత్రి అనిత.
సనాతన ధర్మంపై పవన్ కళ్యాణ్ వర్సెస్ ప్రకాష్ రాజ్ వాడివేడి వ్యాఖ్యలు ఇంకా కొనసాగుతున్నాయి. సనాతన ధర్మాన్ని కాపాడేందుకు కేంద్రంలో ప్రత్యేక సంస్థను ఏర్పాటు చేయాలని పవన్ కళ్యాణ్ కి ఇటీవల ట్వీట్ చేశారు ఆయన. దీనిపై ఎక్స్ లో స్పందించారు ప్రకాష్ రాజ్. తిరుపతి లడ్డు విషయాన్ని దేశ స్థాయిలో ఎందుకు చర్చిస్తున్నారని ప్రశ్నించారు.
ప్రకాష్ రాజ్ వ్యాఖ్యలపై తీవ్రంగా మండిపడ్డారు పవన్ కళ్యాణ్. శ్రీవారి లడ్డూ అపవిత్రంపై తాను మాట్లాడితే ప్రకాష్ రాజ్ కు ఏం సంబంధమని పవన్ ప్రశ్నించారు. సనాతన ధర్మంపై జాగ్రత్తగా మాట్లాడాలని సూచించారు. లడ్డూను అపవిత్రం చేయొద్దని చెబితే తప్ప అని ప్రశ్నించారు. అయితే తన వ్యాఖ్యలను పవన్ అపార్థం చేసుకున్నారంటున్నారు ప్రకాష్ రాజ్.
గత ప్రభుత్వంలో జరిగిన తప్పును ఎలా పరిష్కరించాలో ఆలోచించకుండా సిగ్గు లేకుండా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారని ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్ విమర్శించారు. సింహాచలం ఆలయంలో సంప్రోక్షణ చేపట్టారు. ఈ సందర్భంగా నిర్వహించిన గణపతి హోమంలో పాల్గొన్నారు ఎమ్మెల్యేలు గంటా శ్రీనివాస్, పంచకర్ల రమేష్, బాబు గణబాబు.
తిరుపతిలోని టీటీడీ పరిపాలనా భవనం దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. తిరుమల లడ్డూ ప్రసాదం కల్తీ వ్యవహారంపై ఆందోళన చేపట్టిన హిందూ సంఘాలు, మఠాధిపతులు టీటీడీ ఈవోను కలిసేందుకు ప్రయత్నించారు. కొద్ది మందికి మాత్రమే అనుమతిస్తామంటూ గేట్కు తాళాలు వేసి అడ్డుకోవడంతో నిరసన వ్యక్తం చేశారు.
తిరుమల లడ్డూ కల్తీపై సీబీఐ ఎంక్వైరీ చేయాలని డిమాండ్ చేశారు కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్. ఇవాళ హైదరాబాద్ లిబర్టీ దగ్గర ఉన్నటువంటి టీటీడీ పరిపాలన భవనం ముందు ఆయన మౌన దీక్ష చేశారు. లడ్డూ కల్తీపై కేంద్రం స్పందించి వాస్తవాల్ని నిగ్గు తేల్చాలని, దోషులను కఠినంగా శిక్షించాలని కోరారు విహెచ్. తాము గేట్లెత్తితే బీఆర్ఎస్ లో ఎవరూ మిగిలరంటూ కాంగ్రెస్ నేత మైనంపల్లి హనుమంతరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. తమతో ఇరవై ఆరు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారని తెలిపారు మైనంపల్లి. రెండు మంత్రి పదవులు ఇస్తే అందరూ వచ్చేస్తారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు ఆయన.
మంత్రి పొంగులేటిపై తాను ఎన్నడూ ఎలాంటి ఆరోపణలు చేయలేదని, రాజకీయ ప్రత్యర్థులైనా తాము బాగానే ఉంటామన్నారు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి. పొంగులేటి ఇంటి శుభకార్యాలకి కూడా తాను వెళ్తూ ఉంటానని ఆయన అన్నారు. అమృత్ టెండర్లలో కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతి చేసిందని ఓవైపు కేటీఆర్ ఆరోపణలు చేస్తూ ఉంటే మరోవైపు మంత్రి పొంగులేటిని ఉద్దేశించి కందాల చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి.
హైడ్రాపై కేటీఆర్ ట్వీట్ ఇప్పుడు ఆసక్తి రేపుతోంది. కూల్చివేతల విషయంలో బాధితులకి ఎలాంటి సమయం ఇవ్వలేదని చెప్పారు. ఎల్కేజీ చదివే వేదశ్రీకి తన పుస్తకాలు తీసుకునే సమయం కూడా ఇవ్వలేదని, యాభై ఏళ్ల కస్తూరిబాయి తన జీవనాధారమైన చెప్పుల దుకాణం కోల్పోయిందన్నారు. డెబ్బై రెండు గంటల క్రితం కొన్ని కొన్ని ఇళ్లు నేలమట్టమయ్యాయని తెలిపారు. అయితే కూల్చివేతల విషయంలో మీ సోదరుడి ఇల్లు మాత్రం సేఫ్ అంటూ పరోక్షంగా సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ట్వీట్ చేశారు కేటీఆర్.
విశాఖ గ్రేటర్ మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో రసాభాస చోటు చేసుకుంది. జీరో అవర్పై పట్టుబట్టిన వైసీపీ సభ్యులు మేయర్ పోడియం ముందు ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. దాంతో అధికార ప్రతిపక్ష కౌన్సిలర్ల మధ్య వాగ్వాదం జరిగింది. వైసీపీ సభ్యుల తీరుపై కూటమి కౌన్సిలర్లు ఫైర్ అయ్యారు.
ఆంధ్రప్రదేశ్లో తొలిగా ఇరవై కార్పొరేషన్లతో పాటు తొంభై తొమ్మిది నామినేటెడ్ పదవులను భర్తీ చేశారు. టీడీపీకి పదహారు, జనసేనకు మూడు, బీజేపీకి ఒకటి కార్పొరేషన్ చైర్మన్ పదవి దక్కింది. పార్టీ కోసం టికెట్స్ ని త్యాగం చేసిన వారికి, అధిష్టానం చెప్పిన మాట విన్న వారికి పదవులు లభించాయి. ఆర్టీసీ చైర్మన్ గా కొనకళ్ల నారాయణ, ఏపీఐఐసీ చైర్మన్ గా మంతెన రామరాజు, ఇరవై సూత్రాల అమలు కమిటీ చైర్మన్ గా లంకా దినకర్ ని నియమించింది.
హైదరాబాద్ అబిడ్స్ తాజ్ మహల్ హోటల్లో కస్టమర్లకు వడ్డించిన థాలీలో జెర్రీ కనిపించడం కలకలం రేపింది. పప్పులో జెర్రీని చూసి నిర్వాహకులకు ఫిర్యాదు చేశారు కస్టమర్లు. అయినప్పటికీ అదే పప్పును అందరికీ వడ్డించి పప్పును మార్చామని తెలిపారు. పది నిమిషాల్లో కొత్తగా పప్పు వండేశారా అంటూ కస్టమర్ జీహెచ్ఎంసీకి ఫిర్యాదు చేశారు.
అనంతపురం జిల్లా హనకనహాల్లో రామాలయం రథానికి దుండగులు నిప్పు పెట్టారు. గమనించిన స్థానికులు మంటలని వెంటనే అదుపు చేశారు. అప్పటికే రథం సగానికి పైగా తగులబడింది. రథం తగులబెట్టిన దుండగుల కోసం పోలీసులు గాలిస్తున్నారు.
అనంతపురం జిల్లాలో రథం దగ్ధంపై అధికారులతో మాట్లాడారు సీఎం చంద్రబాబు. కనేకల్ మండలం హనకనహళ్లలో ఆలయ రథ ఘటనను ఖండించిన సీఎం సమగ్ర దర్యాప్తు చేపట్టి నిందితులు వెంటనే అరెస్ట్ చేయాలని ఆదేశించారు. ఆగంతకులు నిప్పు పెట్టడంతో రథం కాలిపోయినట్లు తెలిపారు జిల్లా అధికారులు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కుదునూరు దగ్గర మావోయిస్టుల కరపత్రాలు కలకలం రేపాయి. సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ ఇరవై వరకు మావోయిస్టు వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని తెలంగాణ మావోయిస్టు పార్టీ పేరిట వెలిసిన ఈ కరపత్రాల్లో కోరారు. మావోయిస్టుల ఏరివేతే లక్ష్యంగా ఆపరేషన్ కాగర్ పేరుతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాలను అడ్డుకోవాలని అందులో పిలుపునిచ్చారు.
ఏలూరు జిల్లా తుక్కలూరు గ్రామంలో అచ్చి నాగరాజుపై దాడి చేసి తాళ్లతో కట్టేసి కారులో ఎక్కించుకు వెళ్లిన ఘటన సంచలనంగా మారింది. మార్గ మధ్యలో కారు స్లో చేయడంతో నాగరాజు కారు నుంచి దూకి పోలీస్ స్టేషన్ కు పరిగెత్తి ఫిర్యాదు చేశాడు. ఈ వీడియో వైరల్ కావడంతో దాడికి పాల్పడిన అన్నే సురేష్ మరో నలుగురిపై పోలీసులు కేసు నమోదు చేశారు.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులోపి రెండు వీధుల యువకుల మధ్య గొడవ జరిగి ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. వినాయక చవితి ముగిసిన తర్వాత వడ్డీ వీధి, గొల్ల వీధుల మధ్య ఏర్పడ్డ వివాదం ఘర్షణకు దారితీసింది. ఇరువైపులా రాళ్లు రువ్వుకోవడంతో హెడ్ కానిస్టేబుల్ సత్యనారాయణ తలకు తీవ్ర గాయాలయ్యాయి.
కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ మండలంలో బెల్ట్ షాపులు ఎత్తివేయాలని కోరుతూ మహిళలు ఆందోళనకు దిగారు. సిర్పూరు ప్రధాన రహదారిపై బైఠాయించి నినాదాలు చేశారు. గ్రామాల్లో పుట్టగొడుగుల్లా వెలుస్తున్న మద్యం బెల్ట్ షాపులు వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. పోలీసులు జోక్యం చేసుకుని మహిళలకు నచ్చజెప్పడంతో ఆందోళన విరమించారు. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూను ఎంత అపవిత్రం చేశారో ప్రజలు చూస్తున్నారన్నారు గుంటూరు ఎమ్మెల్యేలు గల్లా మాధవి, నజీర్. వైసీపీ పాలకులు తిరుపతిలో పెద్ద ఎత్తున అవినీతి చేశారన్నారు. పవిత్ర తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వాడడం సిగ్గుచేటన్నారు. వైసీపీ పాలకులు చేసిన పాపాలకు కూటమి నేతలు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారని చెప్పారు.
ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రారంభించనున్నట్టు తెలిపారు మంత్రి అనగాని సత్యప్రసాద్. గుంటూరు జిల్లా కనగాలలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న ఆయన గత ఐదేళ్లలో రాష్ట్రం అంధకారంలో చిక్కుకుందన్నారు. అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు అమలు చేస్తూ అన్ని వర్గాలకి కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు మంత్రి.
సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం రామచంద్రాపురం దగ్గర సాగర్ ఎడమ కాలువకు పడ్డ గండిని పరిశీలించారు మంత్రి ఉత్తమ్, ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి. పనులలో అలసత్వం వహించిన అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు ఉత్తమ్. రైతులకు ఇబ్బంది లేకుండా పనులు పూర్తి చేయాలని ఆదేశించారు ఆయన.
టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో మంగళగిరి రూరల్ పీఎస్కి వచ్చారు తలశిల రఘురాం. మంగళగిరి పోలీస్ స్టేషన్లో తలశిల రఘురాంని విచారించారు పోలీసులు. దాడి సమయంలో ఉపయోగించిన ఫోన్ ఇవ్వాలని అడిగారు పోలీసులు. ఆ ఫోన్ తన దగ్గర లేదని చెప్పారు తలశిల.
గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిమజ్జనం చేయడంతోనే ముగియలేదన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. విగ్రహాలను ఏ జలాశయాలు, చెరువుల్లో వేశామో ఆ వ్యర్థాలను మనం అక్కడి నుంచి తొలగించినప్పుడే గణేష్ ఉత్సవాలు పరిపూర్ణమవుతాయన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు కట్ట వద్ద గణేష్ నిమజ్జన వ్యర్థాలను మున్సిపల్ అధికారులతో కలిసి తొలగించారు పొన్నం.
జనగామ కాంగ్రెస్ లో సుపారీ మర్డర్ ప్లాన్ కలకలం రేపుతోంది. డీసీసీ అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డిపై పీసీసీ కార్యదర్శి కంచె రాములు ఆరోపణలు చేశారు. తన హత్యకు కొమ్మూరి కుట్ర పన్నాడని డీసీసీకి ఫిర్యాదు చేశారు. సుపారీ గ్యాంగ్ కి ఇరవై ఐదు లక్షలు ఇచ్చారన్నారు కంచె రాములు. అయితే కొమ్మూరి ప్రతాప్ రెడ్డిపై చర్యలు తీసుకోకపోతే ఆమరణ దీక్ష చేస్తానంటూ కంచె రాములు హెచ్చరిస్తున్నారు.
తీసుకున్న అప్పు తీర్చలేదంటూ మంచిర్యాల జిల్లా డీసీసీబీ బ్యాంక్ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించారు. నెన్నెల మండలం నేతకాని వాడికి చెందిన శివలింగయ్య మూడు లక్షల అప్పు తీసుకున్నాడు. అయితే టైంకి తిరిగి చెల్లించకపోవడంతో బ్యాంక్ అధికారులు ఆయన ఇంట్లో సామాన్లతో పాటు తలుపులు, కిటికీలు కూడా ఎత్తుకు వెళ్లారు.
ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్స్ పై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై రివ్యూ పిటిషన్ వేశారు మాల మహానాడు అధ్యక్షుడు చెన్నయ్య, మాజీ ఎంపీ హర్షకుమార్. ఎస్సీ ఎస్టీ వర్గీకరణ విషయంలో ఇప్పటికే సంచలన తీర్పు ఇచ్చింది సుప్రీంకోర్టు ధర్మాసనం. రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పు తమకు వ్యతిరేకంగా ఉందని తీర్పును రివ్యూ చేయాలంటూ పిటిషన్ వేసింది మాల మహానాడు.
గుంటూరు దొంగలు హడలెత్తిస్తున్నారు. పట్టాభిపురం ప్రాంతంలో ఒకే రోజు మూడు చోరీలకు తెగబడ్డారు. మూడు చోరీల్లో యాభై సవర్లకు పైగా బంగారం దోచేశారు. చోరీలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు పోలీసులు. ప్రత్యేక బృందాలతో గాలిస్తున్నారు.
పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో జరిగిన గణేష్ నిమజ్జనంలో అపశృతి దొర్లింది. సాగర్ మేజర్ కాలువలో విగ్రహాన్ని వదులుతుండగా ఇద్దరు యువకులు గల్లంతయ్యారు. తాళ్ల సాయంతో ఒకరిని కాపాడిన స్థానికులు మరికొ మరొకరి కోసం వెతుకుతున్నారు.
నిర్మల్ జిల్లా భైంసాలో చైన్ స్నాచర్ రెచ్చిపోయాడు. ఓ మహిళ మెడ నుంచి రెండున్నర తులాల బంగారు గొలుసును లాక్కొని పారిపోయాడు. అట్టుకున్న మహిళ కింద పడిపోవడంతో తీవ్రంగా గాయపడింది. వరుస చైన్ స్నాచింగ్లతో మహిళలు బయటికి వెళ్లాలంటేనే జంకుతున్నారు.
వరంగల్లో పోలీసులు మైనర్లపై కేసు నమోదు చేశారు. కారుపై గీతలు గీశారన్న కారణంతో ఎనిమిది మంది చిన్నారులపై కేసు పెట్టారు. చిన్నారులపై కేసు పెట్టిన పోలీసుల తీరుపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పిల్లలపై కేసులేంటని వారు నిలదీస్తున్నారు.
హంగేరీలో జరిగిన చెస్ ఒలింపియా ట్వంటీ ట్వంటీ ఫోర్లో సత్తా చాటి సొంతూరు చెన్నై చేరుకున్నారు గుకేష్. రెండు బంగారు పతకాలు సొంతం చేసుకుని ఎయిర్పోర్ట్ చేరుకున్న గుకేష్ కు బంధువులు, చెస్ క్రీడాకారులు ఘన స్వాగతం పలికారు.
మహబూబాబాద్ జిల్లాలో చేపల లోడ్తో వెళ్తున్న వ్యాన్ బోల్తా పడింది. ఈ ప్రమాదంలో గాయపడిన వారిని ఏమాత్రం పట్టించుకొని స్థానికులు అందిన కాడికి చేపలను సంచిలో వేసుకుని ఇంటి బాట పట్టారు.
ముడా స్కామ్లో కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకి హైకోర్టు షాక్ ఇచ్చింది. గవర్నర్ ఆదేశాలను సవాల్ చేస్తూ సీఎం సిద్ధరామయ్య దాఖలు చేసిన పిటిషన్ని హైకోర్టు కొట్టేసింది. దీంతో సుప్రీంకోర్టుని ఆశ్రయించనున్నారు సీఎం. సిద్ధరామయ్యను విచారించేందుకు గవర్నర్ ఇచ్చిన ఆదేశాలను హైకోర్టు సమర్థించింది.
అయితే ముడా స్కామ్ అంతా బీజేపీ జేడీఎస్ కూటమి కుట్ర అని అంటున్నారు సీఎం సిద్ధరామయ్య. తన వెనక కాంగ్రెస్ హైకమాండ్, కేబినెట్ సహచరులు, పార్టీ కార్యకర్తలు ఉన్నారన్నారు. ప్రజా తీర్పు కూడా తన వైపే ఉందన్నారు. ఆపరేషన్ లోటస్ తో ప్రభుత్వాలు కూల్చడమే బీజేపీ విధానమన్నారు.
జమ్మూ కాశ్మీర్లో రేపు జరిగే రెండో విడత పోలింగ్ కోసం ఈవీఎంల తరలింపు కొనసాగుతుంది. భారీ పోలీసు బందోబస్తు నడుమ పోలింగ్ సామగ్రిని తరలిస్తున్నారు. పోలింగ్ కేంద్రాల వారీగా ఇప్పటికే ఈవీఎంలను సిద్ధం చేశారు.